ఎప్పటి నుంచో మంగళసూత్రం చైన్స్ మార్చుకుందాము, బ్యాంగిల్స్ చేంజ్ చేసుకుందాము అని అనుకునే వాళ్ళ కోసం బెస్ట్ వీడియో అండి. సూపర్బ్ కలెక్షన్తో వందల డిజైన్స్ ఉండేటువంటి ముకుంద జ్యువెలర్స్కి సంబంధించినటువంటి సోమాజిగూడ బ్రాంచ్కి మనం ఇప్పుడు వెళ్తున్నాం. డీటెయిల్స్ కావచ్చు, ఆన్లైన్ షాపింగ్ వెబ్ లింక్ కావచ్చు, వాట్సాప్ త్రూ వీడియో కాల్ చేసుకునేటువంటి ఫెసిలిటీతో ఉండే నెంబర్ కావచ్చు, ఎవ్రీథింగ్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. సో స్కీమ్ ఫెసిలిటీస్తో సహా అక్కడ ఉండే మంగళసూత్రం, డైలీ వేర్ బ్యాంగిల్స్ డిజైన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చూపించడం జరుగుతుంది. అలాగే బీడ్స్ కలెక్షన్లో లేటెస్ట్గా ఇక్కడ మాత్రమే ఎక్స్క్లూజివ్గా దొరికే కొన్ని కలెక్షన్ కూడా నేను చూపించడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ముకుంద జ్యువెలర్స్లో సోమాజిగూడ బ్రాంచ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. హలో అండి, again in Mukunda Jewellers Somajiguda branch. So first two వీడియోస్కి అయితే అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చారు. Because Mukunda jewellers అనేది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీ రెస్పాన్స్ కూడా అదే రేంజ్లో ఉంది. Thank you, thank you so much. So ఇవాళ మనం సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నాము. ఈ రోజు అయితే వీడియోలో నేను మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి thali bottu chains కొత్త వెరైటీ కావచ్చు, రెగ్యులర్ ప్యాటర్న్స్ కావచ్చు, లైట్ వెయిట్లో కావచ్చు, అసలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, ఏ ఏ డిజైన్స్ ఉంటాయి అనేది చూపించాలి అనుకుంటున్నాను. దాంతోపాటుగా మ్యారేజ్ సీజన్ కాబట్టి దీనికి రిలేటెడ్గా మోస్ట్ రిక్వెస్టింగ్లో ఇంకొన్ని డిజైన్స్ కూడా మీకు చూపించాలి. బ్యాంగిల్స్ కావచ్చు, ఏడు వారాల నగలు కావచ్చు, అలాంటివన్నీ అనుకుంటున్నాను ఈ వీడియోలో. చూద్దాం ఏవేవి మనం చూపించగలుగుతాము, ఎన్ని డిజైన్స్ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి అనేది. అందరికీ తెలుసు mukunda jewellers ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఆఫర్ నడుస్తూనే ఉంటుంది. So two to twelve percent మాత్రమే ఇక్కడ వేస్టేజ్ ఉంటుంది. స్కీమ్ లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. వందల డిజైన్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో రండి, మంగళసూత్రం డిజైన్స్ అనేవి ఇప్పుడు చూసేద్దాం.
So mangalasuthram chains ఇక్కడ ట్వంటీ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట. చాలా దిట్టంగా కనిపిస్తున్నాయండి. చూద్దాము మనకి ఇక్కడ ఏవేవి అవైలబిలిటీలో ఉన్నాయి డిజైన్స్ అనేది చూద్దాము. సో ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే సైడ్ ఇట్లా చిన్న పెండెంట్స్ లాగా వచ్చినటువంటి మోడల్స్ చాలా వరకు ట్రెండింగ్ కదా. ఎలాంటి స్టోన్స్ అవి రాకుండా ప్లెయిన్గా gold తోటే వచ్చిందనమాట. ఈ మోడల్ వచ్చేసి రెండు చిన్న gold బాల్స్ ఇచ్చారు. చైన్ మోడల్ వచ్చేసి మనకి పాతకాలంలో మంగళసూత్రం తాడులు ఉండేవి కదా, సేమ్ ప్యాటర్న్ పెట్టారనమాట. ఈ తాళ్లలోనే డిఫరెన్స్ మారుతాయండి వెయిట్ అండ్ ఈ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. దీన్ని బట్టి మనం మంగళసూత్రం చైన్స్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. సో ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అనమాట. Twenty four and twenty six inches ఉంటాయంట, దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇంకొకటి చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది సింపుల్గా ఉండేటువంటి ప్లెయిన్ తాడు అనమాట. ఈ ప్లెయిన్గా ఉండేటువంటి మోడల్స్ ఇంకా చూపిస్తానండి. ఇదివరకు మనకు మంగళసూత్రం చైన్స్ ఏదో పట్టేసినట్టుగా ఉండేది, ఇప్పుడు ఇలా ఫ్రీగా gold చైన్ లాగే వస్తున్నాయన్నమాట ఈ మోడల్స్ అన్నీ. థర్డ్ వన్, ఇది చైన్ డిజైన్ మీకు కొంచెం చేంజ్ అవుతుంది చూడండి. ఎస్, ఇలా బాల్స్ లాగా వచ్చింది, పెండెంట్ ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇందాక చూసిన దానిలోనే ఇంకొక డిఫరెంట్ వెరైటీ అనమాట. సో చూడండి, చైన్ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఇలా అయితే కొన్ని ఏళ్ల పాటు కదలకుండా అలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మినిమం ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ వరకు కూడా మనం తిరిగి చూసుకోక్కర్లేదు ఈ చైన్ వెరైటీ అయితే. అందుకే మోస్ట్ ఎక్కువ మంది ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట. మనం ఎలాంటి పెండెంట్ లేకుండా ప్లెయిన్గా తీసుకోవాలంటే ఇదిగో థర్టీ వన్ గ్రామ్స్ వరకు పడుతుంది. ఈ చైన్ డిజైన్ కూడా చూసారు కదా. అండ్ ఇంకొకటి రెడ్ స్టోన్లో వచ్చిందనమాట. ఇదంతా కూడా డిఫరెంట్గా ఇలా డిజైన్ చేశారనమాట. పైన కింద రెడ్ కలర్ స్టోన్తో వచ్చింది. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి థర్టీ వన్ గ్రామ్స్. నక్షి బాల్స్ తోటి ఇక్కడ లక్ష్మీదేవి వచ్చి ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది చూడండి. ఇంకా మనకి మెళ్ళో సింపుల్గా ఉండాలి, ఇయర్ రింగ్స్తో హైలైట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రిఫర్ చేస్తున్న thali bottu chains అండి ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ తాళిబొట్టులో చైన్స్ ఒకేలాగా వస్తాయి, ఎక్కడో కొంచెం డిఫరెన్స్లో మారుతూ ఉంటాయి. ఇవి మాత్రం చాలా వెరైటీస్ వస్తాయి అన్నమాట. వీటిని మనం డైమండ్స్లో కావాలన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ప్యూర్ కెంపులు, పగడాలు ఇలాంటి వాటితో బీడ్స్ యాడ్ చేసి కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఒక రెడ్ స్టోన్ వచ్చి చూడండి, నీట్గా మంచి డిజైన్తో వచ్చింది. ఇది కూడా ఇక్కడ లక్ష్మీదేవి వచ్చారు, చిన్న పెండెంట్ లాగా, పైన కింద చిన్న నక్షి బాల్స్ వచ్చాయి. అలాగే మరొక డిజైన్ చూడండి, సీజెడ్ స్టోన్స్ వచ్చాయి, చిన్న నెమలి పింఛం వచ్చి దీనిపైన అమ్మవారు వచ్చినట్టుగా ఉంది పెండెంట్ అనేది. సో బ్యాక్ ఏమో గ్రీన్ వచ్చింది, ఫ్రంట్ ఏమో రెడ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఎల్లో గోల్డ్లో ఉందండి ఇది. ఇది వచ్చేసి మనకి థర్టీ టూ గ్రామ్స్ అనమాట. థర్టీ టూ గ్రామ్స్కి ఈ డిఫరెంట్ నెక్ పీస్ అనమాట. ఇందులోనే కొన్ని డిజైన్స్ మారుతున్నాయి. ఇక్కడేమో చిన్న క్యార్వింగ్ లాగా ఫ్లవర్ ఇచ్చారు, ఇక్కడేమో అమ్మవారు ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి నెమలి ఫిష్ షేప్ రెండు వచ్చేలాగా డిఫరెంట్గా చేశారు. భలే ఉంది చూసారా. మంగళసూత్రంలో ఇంకొక డిఫరెంట్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఇదిగో ఇలా వస్తుంది క్యార్వింగ్ అనేది అనమాట. మన ఓల్డ్ మోడల్ అండ్ చాలామంది పెద్దవాళ్ళు, అత్తయ్య గారు అలాంటి వాళ్ళు ప్రిఫర్ చేస్తారనమాట. కొంచెం ఎక్కువ వెయిట్లో ఉంటుంది ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇది ఎక్కువ ఫార్టీ ఫోర్ గ్రామ్స్ అనమాట. సో నాలుగున్నర తులాల వరకు వస్తుంది ఈ మోడల్ అనేది. అండ్ మంగళసూత్రం చైన్లో ఇంకొక డిజైన్ చూడండి, హుక్ మోడల్. మన ఓల్డ్ gold చైన్స్ ఇలా వేసుకుంటూ ఉండేవాళ్ళు చూసారా, డిఫరెంట్గా ఉంది ఇది. ఇది ఒక డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా కొత్తగా వెరైటీగా ఉందండి ఈ డిజైన్ అనేది. మీరు ఇక్కడ గమనించవచ్చు, మంచి షైన్తో వచ్చింది. ప్యూర్ ఇంకా gold అంటే gold ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. థర్టీ గ్రామ్స్ అనమాట. థర్టీ గ్రామ్స్కి ఇది వస్తుంది. చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంది. ఏది కూడా మనకి హెయిర్కి కానీ డ్రెస్సెస్కి కానీ గుచ్చుకుపోతుంది అనేలా లేదనమాట. మేబీ రివ్యూస్ వైజ్గా వీళ్ళు సెలెక్టివ్గా పెట్టినట్టున్నారు. ఈ మోడల్ చూడండి, బ్రాడ్గా వచ్చినట్టుగా ఉందన్నమాట చైన్ వచ్చేసి. సో ఇది మనకి థర్టీ నైన్ గ్రామ్స్కి వస్తుంది. ఎవర్ గ్రీన్ మోడల్ అండి, ఎక్కువ మంది ప్రిఫర్ చేసేటువంటి డిజైన్ అనమాట. బ్రాడ్గా వచ్చినట్టుగా ఉంటుంది, బంగారం కూడా దీనికి ఎక్కువే పడుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్. సో మరొక డిజైన్ చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బాల్స్ లాగా వచ్చింది, ఫ్లవర్స్ లాగా కనిపిస్తుంది. ఇది కూడా ఎవర్ గ్రీన్ మోడల్ అండి, ఎక్కువ మంది ప్రిఫర్ చేసేటువంటి డిజైన్ అనమాట. థర్టీ ఫైవ్ గ్రామ్స్కి మనకి ఇది వస్తుంది. ఆల్మోస్ట్ మీరు గమనించి ఉంటారు, ఇప్పటి వరకు నేను మీకు సిక్స్ డిజైన్స్ అండ్ పెండెంట్కి సంబంధించి ఒక పది పదిహేను డిజైన్లకు పైగానే చూపించాను. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. ఇది ఎవర్ గ్రీన్ మోడలే చూడండి, హుక్ మోడల్ అనమాట. ఇలా జాయింట్ జాయింట్గా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్కి వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇవన్నీ కూడానండి మనం స్కీమ్ త్రూ కూడా తీసుకోవచ్చు, డైరెక్ట్గా తీసుకున్నా మీకు టూ టు ట్వెల్వ్ పర్సెంట్ తప్ప వేస్టేజ్ అనేది ముకుంద జ్యువెలర్స్లో ఉండదండి. సో స్కీమ్ ద్వారా తీసుకోవాలి అని అనుకున్నా కూడా హ్యాపీగా ఎవ్రీ మంత్ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఎంతైనా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. చూడండి, మీరు డిజైన్స్ చూస్తూ ఉంటే మీకు నేను డీటెయిల్స్ చెప్తూ ఉంటాను. సో హ్యాపీగా స్క్రీన్ స్కీమ్ ద్వారా కూడా మనం తీసుకోవచ్చు ఎవ్రీ మంత్ ఇంతని స్పెండ్ చేసి. ఈ డిజైన్ చూడండి, ఇక్కడేమో ప్లెయిన్గా వచ్చినట్టుంది, ఇక్కడేమో ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. బాగా డీప్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఇక్కడ తెలుస్తుందండి, ఇక్కడ ఫ్లవర్, ఇక్కడ ప్లెయిన్, ఫ్లవర్ ప్లెయిన్ లాగా ఉంది. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. కొంచెం లైట్ వెయిట్లో కూడా ఉంది, ట్వంటీ నైన్ గ్రామ్స్.
మంగళసూత్రం chains అనేవి ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోరు. దీన్ని కొన్ని ఇయర్స్ పాటు ఒక ముప్పై నలభై ఏళ్ళైనా అలాగే ఉండిపోతాయండి. అందుకే మ్యాక్సిమం ఇవి పద్దెనిమిది గ్రాములతో స్టార్టింగ్ ఉన్న మినిమం మనం ట్వంటీ అన్న పెడితేనే కొంచెం ఇలా దిట్టంగా వస్తాయన్నమాట. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. చూడ్డానికి కొంచెం సన్నగా కావాలి అనుకునే వారికి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో అండి ఇది. సో ఏది కూడా మీకు థర్టీకి తక్కువ అయితే నేను చూపించలేదు. సో ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. కొంచెం సన్నగా వస్తుంది. ఇప్పుడు రెగ్యులర్గా బయట ఎక్కువ ఉంటాము అని అనుకునే వాళ్ళకి సేఫ్టీ పర్పస్లో బాగుంటుంది, బట్ దిట్టంగా ఉందండి. సో ఈ డిజైన్ మనం ఇందాక చూసాం చూసారా, ఈ మధ్యలో ఫ్లవర్ మారింది, ఇప్పుడు ఈ కొంచెం ఇలా స్ట్రైట్గా వచ్చినట్టుగా ఉందన్నమాట. సో మనం gold చైన్స్లో ఎక్కువగా ప్రిఫర్ చేసే డిజైన్ మన పాతకాలం నుంచి కూడా ఇది మంగళసూత్రంకి కూడా వేసుకోవచ్చు. వీటి మధ్యలో ఉండే ఈ క్యార్వింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఇప్పుడు. సో ఇది థర్టీ ఫోర్ గ్రామ్స్ అనమాట. థర్టీ ఫోర్ గ్రామ్స్కి ఈ మంగళసూత్రం చైన్ వచ్చేస్తుంది. సో చాలా కలెక్షన్ మీకు అయితే నేను చూపించానండి. ఇవన్నీ కూడా మీరు స్కీమ్ త్రూ కావచ్చు, డైరెక్ట్గా తీసుకున్న టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే పడుతుంది. నేను మీకు ఇక్కడ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించాను. కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఇంకొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలాగే సైజెస్ వైజ్గా గ్రామ్స్ వైజ్గా చేంజ్ అవుతూ మనకి ఇక్కడ చైన్స్ కనిపిస్తాయి అన్నమాట. చూడొచ్చు మీరు. ట్వంటీ గ్రామ్స్, ఇరవై గ్రాములకి కొంచెం లైట్ వెయిట్, తక్కువలో కావాలని వెతికే వాళ్ళకి చెప్పాను కదా పద్దెనిమిది నుంచి పద్దెనిమిది గ్రాముల నుంచి స్టార్ట్ అవుతాయని. సో ఇది ఇరవై గ్రాముల్లో అనమాట. అండ్ ఇది కూడా చూడండి, కొంచెం మనం ఇందాక చూసిన వాటికి కాస్త వెయిట్ తగ్గుతూ కనిపిస్తుంది అనమాట. ఇది కూడా అంతే ఫార్టీ గ్రామ్స్కి వచ్చేస్తుంది. ఇది ఒక డిఫరెంట్ మన ఓల్డ్ డిజైనే అండి, కొంచెం ముడిలాగా వస్తుంది అనమాట. ఒకదానికొకటి జాయింట్ హూక్స్తో వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. సో మంగళసూత్రం చైన్స్లో చాలా వెరైటీస్ మీకు నేను ట్వంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయితే ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు చూపించానండి. ఇప్పుడు కొన్ని డబుల్ చైన్ మోడల్స్ ఇక్కడ చూపిస్తాను. మీరు ఇంతకుముందు చూసినవి ఏవైనా కూడా మీకు నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి చక్కగా ఇంకొకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇంటికే తెప్పించుకోవచ్చు, ఆల్ ఓవర్ the world ఎక్కడున్నా కూడా. అండ్ మోర్ ఓవర్ మీరు చూసిన డిజైన్లో ఏదైనా డబుల్ చేయించుకోవాలనుకోండి, ఇప్పుడు ఫార్టీలో చూపించాను డబుల్ చైన్ కింద, ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఇలా డబుల్ చైన్ మన చాలామంది అమ్మలు వాళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇలా చేయించుకోవాలన్నా ఆ డిజైన్ ఇందులోకి కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. రెడీమేడ్గా అంటే అప్పటికప్పుడు మీరు షాప్కి వచ్చి తీసుకుంటే మాత్రం ఇక్కడ ఉన్న డిజైన్స్ కొన్ని చూపిస్తున్నాను, వీటన్నిటిని మీరు హ్యాపీగా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి డబుల్ చైన్ కింద. సో ఈ డబుల్ చైన్ వచ్చేసి మనం చూస్తే ఎస్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇది చూడండి డబుల్ చైనే కనిపిస్తుంది కానీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్కే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంది. మొత్తం మంగళసూత్రం పెండెంట్స్ ఇవి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది నైన్టీన్ గ్రామ్స్కే వస్తుంది. ఈ డబుల్ చైన్ వచ్చేసి మనకి ఫార్టీ గ్రామ్స్కే డబుల్ చైన్ మంగళసూత్రం అనమాట. నాకు తెలిసి ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయ్యి ఉంటుంది. సో ఇది కూడా ఫార్టీ గ్రామ్స్కే వస్తుంది. ఇలా కూడా మీకు ఇంతకు ముందు చూసిన సింగిల్ లైన్ని డబుల్గా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో రండి ఇంకేమన్నా కొత్త కలెక్షన్ అనేది చూసేద్దాం.